పునరేవాభ్యభాషత. యుధిష్ఠిర ఉవాచ కిమేకం దైవతం లోకే కిం వా జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం సువర్ణామ సహస్రేణ పురుషః సతతోత్థితः తమేవ చార్చయన్ నిత్యం భక్త్యా పురుషమవ్యయం. ధ్యాయన్ సువర్ణమస్యస్య ధ్యానమస్తమేవ చ అనాదిగతం విష్ణుం సర్వలోకమహేశ్వరం లోకాధ్యక్షం సువర్నిత్యం సర్వదుఃఖాతిగో భవేత్. బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం మే సర్వధర్మాణాం ధర్మోऽధికతమో మతః. యద్భక్త్యా పుండరీకాక్షం స వై రక్షేన్నరः సదా. పరమం యో మహత్తేజ పరమం యో మహత్తపః పరమం యో మహద్బ్రహ్మ పరమం యః పరాయణం. పవిత్రాణాం పవిత్రం యో మంగళానాం చ మంగళం దైవతం దేవతానాం చ భూతానాం యో వ్యయః పితా.
ముందుకు రా.
సార్ రండి.
అన్నదయ్య ముందుకు రా. సర్వీస్ ఆకండి.
ఇది వెలిగించాను.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. నిత్య పూజా సేవ వీణయ మ్రోగగా విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. సౌహార్దార్థత నిలులగా స్నేహదీపం వెలుగగా సహకార వాసవి మా హృదయ గీతి అందుకో. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై వాసవి.
శివప్రసాద్ గారు.
ఓకే.
నమస్కారం.
వేణు వేణుకు ఐడియా ఉందా?
పేరు మహేంద్ర శాస్త్రి, నివాసం ఇక్కడ హనుమప్ప వీధిలోనే ఉంటున్నాను.
వెనకల వెనకల.
తర్వాత వృత్తిరీత్యా ఒక retired head master, Ramakrishna high school, Kadapa. తర్వాత నా వయస్సు డెబ్బై ఒకటి సంవత్సరాలు. ఈ యోగా వలన మనకు కలిగే ప్రయోజనాలు మనం ఆశించినా ఆశించకపోయినా జరిగి చెప్పమన్నారు కాబట్టి మనం ఎందుకు వచ్చినాము, ఎందుకు చేస్తున్నాము అనేది తెలుసుకోవాల్సింది ముఖ్యంగా ఉంది. సరే, తల్లి తండ్రి తర్వాత ముఖ్యమైనది గురువు. ఈ రావడానికి కారణం అనేది సింపుల్గా ఐదు విషయాలు చెప్పేసిస్తాను.
ఈ సతీష్ గారి గురించి రెండు మాటలు చెప్పాలి. సతీష్ గారి గురించి రెండు ఆ, సార్ హయాంలో చాలా అభివృద్ధి చెందింది. ముఖ్యంగా ఆ, కార్తీక వనభోజనము సూపర్ సక్సెస్, కుంభాభిషేకం సూపర్ సక్సెస్, అలాగే పెయింట్స్ కూడా బాగా వేసి బాగా చేశారు. ఆ, ఇప్పుడు సర్వాంగ సుందరంగా మన అమ్మవారి తీర్చిదిద్దుతున్నారు.
సార్, కరతాళ ధ్వనులు సార్.
ముప్పై ఆరుకు సుమారు ఒక ముప్పై మంది వస్తారు అమ్మా.
అవకాశం ధ్వనులు, కరతాళ ధ్వనులు,
మహిళా విభాగం, అవోపా మహిళా విభాగం ప్రెసిడెంట్ గా ఈ మధ్యనే మనకందరికీ తెలుసు, లక్ష పసుపు కొమ్ముల వ్రతం చాలా వైభవోపేతంగా నిర్వహించినారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
కరతాళ ధ్వనులతో
జై వాసవి.
సార్.
గతంలో యోగా ఫుడ్ చేసేవాళ్ళు, దాంట్లో డబ్బులు మిగిలిచ్చి ఆ యోగా ఫుడ్ అందరికి పెట్టి దాని దగ్గర
ఎన్నో కార్యక్రమాలు చేశాను.
సుమారుగా యాభై వేల రూపాయలు పై చిలుకు, అరవై ఐదు వేల రూపాయలు మన కన్స్ట్రక్షన్కి ఇచ్చారు. ఫోటో తీయండి సార్.
Thank you. యోగాలో ఉన్నతమైన కరతాళ ధ్వనులు కూడా. చెన్నూరులో class sir, art of living master.
గా కోరుచున్నాం. ఆ పక్కన సార్, ఆ పక్క లేడీస్, ఈ పక్క బోర్డు రాదు సార్.
కరతాళ ధ్వనులతో సార్, తలపాగా కూడా సత్కరించారు.
తలపాగాతో సత్కరిస్తున్నాం.
జై వాసవి.
జై వాసవి.
జై జై.
ఆర్య సంఘం ప్రెసిడెంట్ గారు ఘనంగా సత్కరిస్తున్నారు మన గురువు గారిని. వారికి ఆశీస్సులు మన గురువుగారి తరఫున. ఎలా
గురుగారిని సత్కరిస్తారు.
శాల్వా తీసుకో, శాల్వా తీసుకో. పూలు ఇంకొక దండేది.
Okay sir.
గురుగారిని సత్కరిస్తారు. తర్వాత సత్యం గారు.
ఓకే, అట్లా పట్టుకోండి. ఓకే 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 సార్ మీరు ఓకే
ఇరవై గ్రాములు, రెండు వందల గ్రాములు.
okay okay sir
అర్ధ రాజు హోమియోపతి హాస్పిటల్.
sir.
Yoga రెండు అక్షరాల యోగా వివరణ యుగాల నాటి నుండి నేటికి వస్తున్నటువంటి ముఖ్యంగా యోగ్యత, అర్హత, ఎలిజిబిలిటీ ఇచ్చేటువంటిది యోగా. ఆరోగ్యపరము, శారీరక, మానసిక పరము, లౌకిక, అలౌకిక పరము కూడా అర్హతనిచ్చేటువంటిది యోగా. దీనిని మించినటువంటిది ఇంతవరకు ఎక్కడ కని విని ఎరగనటువంటిది యోగా. మరి దాని గురించి ఇప్పుడు ప్రాశస్తత ప్రపంచమంతా వ్యాపించినటువంటిది. ముఖ్యంగా ప్రధానమంత్రి మోదీ ద్వారా ప్రపంచమంతా యోగా అనేటువంటిది ఒక విశేషమైనది, అందరికీ అవసరమైనటువంటిది అంటూ వివరిస్తూ తెలుపుతూ ఆచరింపచేసేటువంటి వారు మన ప్రధానమంత్రి. ఇది దీనిని గురించి చెప్పాలంటే, తెలియచేయాలంటే సమయము, దినాలు, సంవత్సరాలు కూడా చాలా ఉంటుంది. అటువంటి యోగ విద్య అందరికీ అవసరమైనది. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక పరము, ఫిజికలీ, మెంటలీ, సోషలీ ఉపయోగపడేటువంటిది యోగా. నామా లక్ష్మీ నరసింహ.
Okay sir.
Sir, ఇప్పుడు యోగా సాధన చేయడం ఎంతో ముఖ్యమైన విషయము. ఆ యోగా సాధనకు ప్రతి ఒక్కరూ వచ్చేందుకు మేము కడప నడిబొడ్డున మన అమ్మవారిశాలలో ఏర్పాటు చేసినాము. ప్రతి ఒక్కరూ యోగ సాధనకు వచ్చి వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాను. అన్ని క్రియల కంటే యోగా ఎంతో ముఖ్యమైనది. దీంతో రక్త ప్రసరణ ప్రతి ఒక్క మనిషికి పూర్తిగా జరిగి ఏ విధమైన సమస్యలు లేకుండా ఉండే సమస్యలు తొలగిపోయేందుకు ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యోగ సాధన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని ఎటువంటి పరిస్థితులు అనారోగ్యం తెచ్చుకోకుండా నూట యాభై ఏళ్ళు ఆరోగ్యంగా బతికేందుకు ఎంతో ఉపయోగమైన యోగాను సాధన చేయవలసిందిగా ప్రతి మరీ కోరుతున్నాను సార్.
నా పేరు కొప్పరపు నరసింహులు, డిప్యూటీ తహసీల్దార్, పెండిమిర్తి సార్.
ఈ అమ్మవారిశాలలో యోగా సుమారుగా ఒక నలభై సంవత్సరాల క్రితం మన గురువు గారు నామా లక్ష్మీ మన గురువు గారు నామా లక్ష్మీ గారు ప్రారంభించినారు.
ఓకే.
వీరికి ఆ, కొనసాగింపు కొనసాగింపు మేము చేస్తున్నాం. నేను, మన డిటి నరసింహులు. ఇక్కడ యోగా చేసేదానికి అన్ని వసతులు ఆర్యవైశ్య సంఘం వారు, యువజన సంఘం వారు ఏర్పాటు చేస్తున్నారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. అలాగే ఈ మధ్య ఆ, పైన అంటే ఇక్కడ సెల్లార్లో చేసేవాళ్ళం ముందు, ఇప్పుడు పైన చేసేదానికి కూడా మనం అడిగిన వెంటనే వాళ్ళు ఆ, మనకు ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
పేరు చెప్పండి సార్.
నా పేరు రమేష్ బాబు. నేను ఇక్కడ first yoga master, second yoga master Narasimha. Okay sir.
అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మీదేవి. నేను సుమారుగా పది సంవత్సరాల నుంచి చేస్తున్నాను. డెబ్బై ఐదు కేజీలు ఉండేదాన్ని, ఇప్పుడు అరవై ఐదు కేజీలు అయినాను. యాక్టివ్గా పని చేసుకుంటాను, అన్ని పనులు చేసుకుంటాను. ఈ ఫ్లాట్ అనేది ఇంత లావుగా ఉండేదాన్ని, యోగా చేయడం మూలాన ఫ్లాట్ అంతా తగ్గిపోయింది. అంత ఆరోగ్యంగా ఉంటాను. బ్యాక్ పెయిన్ లేదు, గ్యాస్ ట్రబుల్ లేదు, ఏది లేదు. యోగా చేయడం మూల ఎంతో ఆరోగ్యంగా ఉంటున్నాను. ధన్యవాదాలు.
మీ పేరు?
నా పేరు లక్ష్మీదేవి, కడప.
ఓకే.